Hi hello friends, welcome to my channel Bindu Gona kitchen and vlogs. So ఈరోజు నేను ఈ రెసిపీ వచ్చేసరికి కోకోనట్ రైస్ అనమాట. అందరూ కోకోనట్ మిల్క్తో రైస్ చేస్తారు కదా, బట్ నేనైతే ఇక్కడ ఫుల్ కోకోనట్ అంటే కోకోనట్ని గ్రైండ్ చేసేసుకొని అది మొత్తం స్ట్రెయిన్ చేయకుండానే నేను యూస్ చేస్తానన్నమాట. ఈ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఖచ్చితంగా ఇలా కూడా ట్రై చేయండి. పైగా నేను ఈ కోకోనట్ రైస్ని కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట. కరెక్ట్ కొలతలతో చేస్తే మనకి ఎలాగా ఎలాగా అసలు కడుగు అనేది అంటదన్నమాట. నేను ఇక్కడైతే three to four tablespoons oil add add చేసుకుంటున్నాను. మీరు గీ అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత మనకి ఒక ఒక నాలుగైదు పట్టా లవంగాలు, అలాగే ఒక ఐదారు మిరియాలు, ఒక రెండు బిర్యానీ ఆకు కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, అలాగే ఒక త్రీ గ్రీన్ చిల్లీ అనమాట. ఈ కోకోనట్ రైస్కి స్పైసీ అనేది కొంచెం మీడియంగా ఉండాలి. స్పైసీ కారం ఎక్కువ అయినా కానీ అసలుకి కోకోనట్ రైస్కి ఫ్లేవర్ అంత అనిపించదు అనమాట. ఎందుకనంటే మనకి కొబ్బరి కమ్మదనం అనేది తెలియాలి కదా. అండ్ నాకు ఇంకొకటి బాగా ఇష్టమైంది ఏంటంటే కోకోనట్ రైస్లో ఆలు అనమాట. ఆలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం అనుకున్న వాళ్ళు ఆలు యూస్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇది పర్సనల్ ఆప్షన్ అనమాట. నాకైతే ఆలు ఇష్టం కాబట్టి ఒక వన్ ఆలు తీసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ one tablespoon ginger garlic paste అనమాట. ఇంకా అంతకుమించి ఎక్కువ పట్టదు అసలుకి, ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. అండ్ తర్వాత ఒక వన్ కప్ కోకోనట్ మిల్క్తో పాటు మొత్తం కోకోనట్ మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక హాఫ్ చిప్ప అంటే కోకోనట్లో ఒక హాఫ్ అయితే నేను యూస్ చేశాను అనమాట. ఎందుకంటే వన్ గ్లాస్ రైస్కే కాబట్టి సరిపోతుందన్నమాట. నేను చేసే క్వాంటిటీ వచ్చేసరికి టూ మెంబర్స్కి బాగా సరిపోతుందన్నమాట లంచ్కి. సో ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేయాలన్నమాట. ఆ కోకోనట్ అయితే వేసాం కదా, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బుడగలు వచ్చిన తర్వాత అందులోకి కొంచెం ధనియాల పొడి ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్కి మొత్తానికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర యాడ్ చేసేసుకొని టూ వన్ కప్ రైస్కి one and half cup water add చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక half cup coconut milk and coconut అవుతుంది కాబట్టి. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ వాటర్ అనేది బాగా బాయిలింగ్కి రావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి నానేసి పెట్టుకున్న బియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
సో ఈ కోకోనట్ రైస్ అనేది సైడ్ డిష్ లేకుండానే ఒక్కటే తినేయొచ్చు, చాలా బాగుంటుందన్నమాట. అంటే మైల్డ్గా మరీ అంత స్పైసీ లేకుండా చాలా బాగుంటుంది. అండ్ చిన్నపిల్లలకు కూడా ఇదైతే పెట్టచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. ఎప్పుడూ కోకోనట్ పాలు పోసుకొని ట్రై చేసుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చేసరికి హై ఫ్లేమ్ పైన రెండు విజిల్లు అండ్లో ఫ్లేమ్ పైన ఒక్క విజిల్ రానిస్తే చాలు, మనకైతే కోకోనట్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అండ్ అప్పుడే మనకి రైస్ అనేది ముద్దగా లేకుండా బాగా పొడి పొడిగా అయితే వస్తుంది. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరి పోని చేసేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, మనకు ఆ కోకోనట్ మొత్తం అలా రైస్ పైన వచ్చేసేసి ఉంటుంది. సో చూస్తున్నారు ఇక్కడ రైస్ అయితే చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట, ఎక్కడ ముద్ద అనేది రాదనమాట అసలుకి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో మీకు నచ్చిందా? టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుందన్నమాట. సో దీనికి జస్ట్ ఆనియన్ విత్ లెమన్తో సైడ్ డిష్కి పెట్టేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద అయితే కామెంట్ చేసి చెప్పేయండి. ఎవరైనా కానీ నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ దాకా వచ్చేసేస్తాయి. Thanks for watching. Bye.